M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన పార్టీ శ్రేణులు తమ పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రామచంద్రాపురం పట్టణంలో గల నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో గురువారం ఉదయం నియోజకవర్గ ఇన్ఛార్జి పొలిశెట్టి చంద్రశేఖర్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పట్టణంలో గల పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో పార్టీ శ్రేణులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి పొలిశెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రజల ఆశీస్సులతో 2024వ సంవత్సరంలో ఉమ్మడి జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలని ఆకాంక్షిస్తూ పంచముఖ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సంపత్, కాజులూరు, రామచంద్రాపురం, కే గంగవరం మండలాల పార్టీ అధ్యక్షులు వెంకన్న, విజయ్ కుమార్, చిర్రా రాజకుమార్, పట్టణ అధ్యక్షులు Gollapalli Krishna, municipal ward councillor Ankam Srinivas, పట్టణ కాపు సంఘం అధ్యక్షులు బలరాం, జనసేన పార్టీ మహిళా నాయకురాలు సలాది పుష్పవతి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు మార్చి 14 అంటే జనసేన పార్టీ ఆవిర్భవించి ఈరోజు 11వ ఆవిర్భావ దినోత్సవం. ఈ సందర్భంగా రామచంద్రపురంలో పంచముఖ ఆంజనేయ స్వామికి పూజలు జరిపించి జనసేన పార్టీ దినదిన అభివృద్ధి చెందాలని, రాబో ప్రభుత్వం మా జనసేన పార్టీతో ఉమ్మడిగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీలు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి మా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజలు నిర్వర్తించడం జరిగింది. చూస్తున్నారు మీరు, గతంలో 2019లో నేను జనసేన పార్టీ తరపు నుంచి నేను నిలబడడం జరిగింది. నాకు 20,000 చిల్లర ఓట్లు రావడం జరిగింది. అప్పుడు ఓటుకి నోటు అనే దాని మీద మిగిలిన పార్టీలు ముందంజలో ఉన్నప్పటికీ నాకు సాటిస్ఫైడ్ ఫిగర్ 20,000 ఓట్లు రావడం అంటే ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నిజంగా ప్రజలందరూ నన్ను ఆదరించినందుకు నిజంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సీటు వస్తుందని ఖచ్చితంగా ఆశిస్తున్నాం. అందులో ఇంత కష్టపడ్డ నాకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నా సేవను గుర్తించి, నా కష్టాన్ని గుర్తించి నాకు సీటుని ఇస్తారని చెప్పేసి కూడా భావిస్తున్నాను. ఆయన సీట్ ఇచ్చిన వెంటనే జనాలు అందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నాకు సహకరించి ఖచ్చితంగా నన్ను గెలుపు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఒకవేళ ఏ విధమైన నిర్ణయాలు తీసుకున్నా సరే పార్టీకి కట్టుబడి ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.